హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. ఎలా ఉన్నారండి అందరూ? ప్రేమ పగ ఎపిసోడ్స్ ఎలా ఉన్నాయో మర్చిపోకుండా కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే ఎవరైనా ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈరోజు ఎపిసోడ్ మొదలు పెట్టుకుందామా? ప్రేమ పగ ఎపిసోడ్ నెంబర్ 11. అక్క ప్రాణాలు తీసింది ఎవరైనా అస్సలు క్షమించకూడదు బావా. వాళ్ళు ఎవరో కనిపెట్టి ఖచ్చితంగా వాళ్ళకు తగిన శిక్ష పడేలా చేయాలి. సొంత వాళ్ళైనా పరాయి వాళ్ళైనా, తెలిసిన వాళ్ళైనా తెలియకపోయిన వాళ్ళైనా ఎవరైనా శిక్ష మాత్రం ఖచ్చితంగా పడే తీరాలి అంటూ ఎమోషనల్ అయింది స్వరూప. అవును స్వరూప, ఖచ్చితంగా వాళ్లకు శిక్ష పడేలా చేస్తాను. నా విరూపను నాకు దూరం చేసిన వాళ్ళని ఖచ్చితంగా విడిచిపెట్టను అన్నాడు విశ్వ. నాకు ఎప్పుడూ అక్క చెప్తూ ఉండేది బావా, విశ్వాన్ని పెళ్లి చేసుకోవడం వల్ల నా జీవితంలో చాలా ఆనందం వచ్చింది స్వరూప. తన ప్రేమ ఆప్యాయతలతో నాకు మీరెవరూ గుర్తుకు కూడా రావటం లేదు. చాలా ఆనందంగా ఉన్నాను. నా గురించి ఎటువంటి దిగులు పెట్టుకోవద్దు అంటూ ఉండేది. అది విని నాకు కూడా చాలా సంతోషంగా అనిపించింది. మాకు దూరమైన తను ఆనందంగా ఉన్నందుకు ఆ దేవుడికి కృతజ్ఞతలు చెప్పుకున్నాను. అటువంటి అక్క చాలా రోజుల తర్వాత మీ పెళ్ళి అయిన 3 ఏళ్లకి ఒకరోజు తనకి తానుగా నాకు ఫోన్ చేసి చాలా దిగులుగా మాట్లాడింది. అసలు ఏం జరిగిందో, అక్క ఎందుకు అలా ఉందో నాకు అర్థం కాలేదు. అక్క చనిపోవడానికి ముందు రోజు కూడా నాకు ఫోన్ చేసి బాగా ఏడ్చింది బావా. విషయం ఏమిటి అంటే చెప్పలేదు సరికదా, నాకేమైనా అయితే నా బిడ్డను చూసుకోవాల్సింది మీరే అంటూ విపరీతంగా ఏడుస్తూ అర్థం కాకుండా ఏదేదో మాట్లాడింది. నాకు ఊహ తెలిసిన తర్వాత అక్క అంతలా ఏడవటం, బాధపడ్డం నేను అదే మొదటిసారి చూడటం. వెంటనే ఫోన్ పెట్టేసి అక్కను కలవటానికి వెళ్ళాను. తన మొహం నీరసంగా బేలగా ఏడ్చి ఏడ్చి చింతనిప్పుల్లా మారిన కళ్ళతో నేను కనిపించగానే పరిగెత్తుకుంటూ వచ్చి నన్ను కౌగిలించుకుంది. కాసేపటి తర్వాత మళ్ళీ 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 లాలనగా కూర్చోబెట్టి అడిగితే అప్పుడు అసలు విషయం చెప్పింది. మీ నాన్నగారు తరచూ వచ్చి తనతో గొడవ పడుతున్నారని, ఆ సరోజనిచ్చి నీకు పెళ్లి చేయాలని అనుకుంటున్నారని, కాబట్టే అక్కని ఏదోలా నీకు దూరంగా వెళ్ళిపోమని బెదిరిస్తున్నారని, అందుకు ఎంత కావాలంటే అంత డబ్బు ఇస్తానని చెప్పి అవమానిస్తున్నారని, ఇంకా వాళ్ళ మాట వినకపోతే బాబుని తనకి దూరం చేస్తామని భయపెడుతున్నారంటూ బాధపడింది. కానీ తను ఇంకా ఏదో దాస్తోంది అని నాకు అర్థమైంది. ఇంకా ఏదో తనని భయపెడుతోంది అని కూడా అనిపించింది. కానీ అక్క ఉన్న పరిస్థితుల్లో అంతకన్నా ఎక్కువ అడిగి బాధ పెట్టడం ద్వారా జరిగే లాభం లేదు అనిపించి ఊరుకున్నా. కాసేపు తనని ఓదార్చి, రోజూ వచ్చి నిన్ను కలుస్తూ ఉంటాను, నీకు ఎటువంటి సమస్య ఉన్నా నాతో చెప్పుకో అక్క, కనీసం కొంతవరకు బాధ అయినా దిగినట్లు అవుతుంది అన్నాను. ఆ తరువాతి రోజు వచ్చి తనతో పూర్తిగా మాట్లాడి అసలు ఏం జరిగిందో విషయం కనుక్కుని మీతో చెప్దామనుకున్నాను బావా, కానీ ఇంతలోనే ఇంతలోనే అంటూ గుక్క తిప్పకుండా ఏడవటం మొదలుపెట్టింది స్వరూప.
ఏంటి స్వరూప ఇది? నాకు ధైర్యం చెప్పి నువ్వే ఇలా దిగులు పడితే ఎలా? నిన్ను నువ్వు కంట్రోల్ చేసుకో, అనవసరంగా బాధపడకు. ఇప్పుడు నేను కేసు పూర్తిగా ఒక కొలిక్కి వచ్చే వరకు ఎక్కడ ఉంటానో ఎలా ఉంటానో తెలియదు. బాబుని జాగ్రత్తగా చూసుకోవాల్సింది నువ్వు, అత్తయ్యే కదా. కాబట్టి ఇలా బాధపడుతూ కూర్చుంటే అవ్వదు స్వరూప. అయినా నాదే తప్పు స్వరూప. నాకు మీ అక్క ఎక్కువ చెప్పలేదు, కానీ కొంతవరకు మా నాన్నగారి కోసం చెప్పింది. కానీ నేనే తప్పుగా అర్థం చేసుకుంది అనుకుని పెద్దగా పట్టించుకోలేదు. కొన్ని రోజులు పోతే నాన్నగారిని అర్థం చేసుకుంటుంది అనుకున్నాను. వారిద్దరి మధ్యలో అపోహలు అపార్థాలు తొలగిపోయి అంతా మామూలు అయిపోతుంది అనుకున్నాను. వాళ్ళు విరూప మీద చూపిస్తున్నది ఇష్టం అనుకున్నాను, కానీ ఇలా తన ప్రాణాలు తీసే అంత పగ అని మాత్రం కొంచెం కూడా అనుమానం రాలేదు స్వరూప అంటూ బాధపడ్డాడు విశ్వ. పోనీలే బావా, జరిగిందేదో జరిగిపోయింది. అక్క చనిపోవడానికి ముందు చెప్పిన మాటలను మనం ఇప్పుడు ఎలాగూ నిరూపించలేం. కానీ నువ్వు తప్పుగా అనుకోవద్దు బావా. మామయ్య గారు నువ్వు అనుకున్నంత మంచివారు కాదు అని మాత్రం నాకు అర్థమైంది. ఇక సరోజ విషయం అంటావా, తను ఎంత డేంజరస్ క్యాండిడేటో మనందరికీ తెలిసిందే. కాబట్టి నాకు వాళ్ళిద్దరి మీదనే అనుమానం ఉంది. కానీ ఆ రోజు అక్క మాటలు పూర్తిగా అర్థం కాకపోయినా వీళ్ళ ఇద్దరితో పాటు ఇంకా ఎవరో తనని బాధ పెడుతున్నారు అనే విషయం అర్థమైంది. ఆ మూడో వ్యక్తి ఎవరు అనేది ఎంత ఆలోచించినా నాకు అర్థం కావటం లేదు. ఈ రోజు వరకు మీరు నమ్మరని మాత్రమే మీతో విషయం నేను చెప్పలేదు అంటూ చెప్పింది స్వరూప. లేదు స్వరూప, నాకు ఈరోజే ఆ విషయం తెలిసింది. ఇప్పుడు కనీసం నాన్నగారు మొహం చూడాలన్న అసహ్యం వేస్తోంది. తండ్రిగా నేను ఎంత విలువ ఇచ్చాను, ఎంత ఆప్యాయంగా చూసుకున్నాను, కానీ కొడుకుగా నాకు అతను మంచి చేయకపోగా నా జీవితాన్నే పాడు చేయాలి అనుకున్నారు అంటూ బాధపడుతున్న విశ్వ ఫోన్ రింగ్ అవ్వడంతో తీసి చూశాడు. ఎవరు బావా, మామయ్యనా అని అడిగింది స్వరూప. అవును స్వరూప అని ఫోన్ కట్ చేశాడు. మళ్ళీ చేయడంతో విసుక్కుంటున్న విశ్వాన్ని చూసి, లిఫ్ట్ చేయి బావా, లేకపోతే అనవసరంగా కంగారు పడతారేమో అంది స్వరూప. అతనికి కంగారా? కోడల్ని అర్థం చేసుకోవడానికి బదులు అపార్థం చేసుకొని లేనిపోని నిందలు వేసి తనని మానసికంగా శారీరకంగా నాకు దూరం చేశారు. కొడుకు సంతోషం కన్నా అతనికి తన పట్టింపే ఎక్కువైంది. అటువంటిది నా గురించి కంగారు పడతారా అన్నాడు విశ్వ.
బావా, మనకి పూర్తిగా విషయం తెలియదు. మామయ్య ఒకరి ప్రాణం తీసే అంత చెడ్డ మనిషి కాదు అని నా అభిప్రాయం. నాకు తెలిసి సరోజనే లేనిపోనివన్నీ చెప్పి మామయ్యని బాగా ఇన్ఫ్లుయెన్స్ చేసిందేమో అని నా అనుమానం. కాబట్టి సాక్ష్యాలు ఆధారాలు లేకుండా అనవసరంగా ఎదుటి వాళ్ళని ఒక మాట అనలేం కదా. ఇంకా వెనకేసుకుని వస్తావెందుకు స్వరూప? ఎవరో ఏదో చెప్పారని విని నమ్మితే ఆయనేమీ చంటి పిల్లాడు కాదు కదా. ఏది నిజమో ఏది అబద్ధమో గ్రహించగలిగే అంత వయసు అనుభవం తనకున్నాయి కదా అంటూ విసుక్కున్నాడు విశ్వ. అదే బావా, సాధారణంగా ప్రతి వ్యక్తి తనకి నచ్చని వారి కోసం వాళ్లకు తెలిసిన నిజం కన్నా వారి మీద చెప్పే అబద్ధాలే త్వరగా తలకెక్కించుకుంటారు. కాబట్టి మామయ్య కూడా అలానే చేశారు అంది స్వరూప. నువ్వు ఎన్ని చెప్పినా నేను తన గురించి పాజిటివ్గా ఆలోచించలేకపోతున్నాను స్వరూప అన్నాడు విశ్వ అసహనంగా. పోనీలే బావా, ఇవన్నీ తర్వాత మాట్లాడుకుందాం. ముందు మామయ్య ఎందుకు అన్నిసార్లు ఫోన్ చేస్తున్నారో లిఫ్ట్ చేసి చూడు. ఇప్పటికే 5 సార్లు కాల్ వచ్చింది అంటూ ఫోర్స్ చేసి ఫోన్ మాట్లాడేలా చేసింది స్వరూప. అటువైపు నుండి రఘురామయ్య గారు, అరే విశ్వ, అర్జెంటుగా టీవీ ఆన్ చేయి అన్నారు. ఎందుకు, ఇప్పుడు ఏమైందని అన్నాడు విశ్వ కాస్త అసహనంగా. నేను నీకు ఎన్నిసార్లు చెప్పినా విరూప మంచిది కాదు అంటే నువ్వు నమ్మలేదు కదరా. ఇప్పుడు టీవీలో చూడు ఎలా వస్తుందో. అందుకే పెద్దవాళ్ళు ఏం చెప్పినా అది అర్థం చేసుకోవడానికి చూడాలి. నేను నీకు చెబుతూనే ఉన్నాను, నిన్ను మోసం చేస్తోంది ఆ పిల్ల, మంచిది కాదు అని. నువ్వు నా మాట పెడచెవిన పెట్టావు. నువ్వు చెప్పిన మాటలు నమ్మి నేను కూడా విరూప చాలా మంచిది అని నన్ను క్షమించమని అడుగుదామనుకున్నాను. కానీ తన అసలు రంగు ఇప్పుడు ఎలా బయటపడిందో చూడు. ఇక తనతో కానీ తన వాళ్ళతో కానీ మనకు సంబంధాలు అనవసరం విశ్వ. కాబట్టి నువ్వు వెంటనే మన ఇంటికి వచ్చేసాయి అన్నాడు రఘురామయ్య. వెంటనే కోపంగా విశ్వ, మిస్టర్ రఘురామయ్య గారు, మీరు నా భార్య గురించి మాట్లాడుతున్నారని సంగతి మర్చిపోకండి. అసలు మీ వల్లనే నాకు ఈ గతి పట్టింది. నాకు ఏమీ తెలియదు అనుకుంటున్నారా? మీరు ఆ సరోజ కలిసి నా భార్యని మానసికంగా హింసించారు, శారీరకంగా ఈ లోకం నుండే దూరం చేశారు. ఈ విషయం నాకు తెలిసిపోయింది. చాటుమాటు వ్యవహారం మొసలి కన్నీరు వలన ఉపయోగం ఏమీ లేదు. ఊచలు లెక్కించడానికి సిద్ధమవ్వండి. ఇక మీదట ఎప్పుడూ నన్ను కలవడానికి, నాతో మాట్లాడడానికి ప్రయత్నిస్తే మర్యాదగా ఉండదు, జాగ్రత్త అని గట్టిగా అరిచి చెప్పాలి అనిపించింది విశ్వాకి. కానీ వనజ ప్రవీణ్ చెప్పిన మాటలు గుర్తుకు వచ్చి శాంతంగా, మీరెక్కడున్నారు నాన్నగారు అని అడిగాడు విశ్వ. నేను ఇప్పుడే హాస్పిటల్ నుండి డిశ్చార్జ్ అయ్యి ఇంటికి వచ్చాను. ఇక నువ్వు అటువంటి నీచుల మధ్య ఉండొద్దు, ఇంటికి వచ్చే నాన్న అన్నారు రఘురామయ్య. సరే నాన్నగారు, ఇప్పుడిప్పుడే మీ ఆరోగ్యం కుదుట పడుతోంది. ఆలోచనలు తగ్గించి ఆరోగ్యం మీద శ్రద్ధ పెట్టండి. బాబు ఏడుస్తున్నాడు, నేను తర్వాత మాట్లాడతాను, బాయ్ అన్నాడు విశ్వ త్వరగా ఫోన్ కట్ చేసేందుకు.
అది కాదురా విశ్వ, నేను చెప్పేది ఒకసారి విను. నేను నీ తండ్రిని, నీకు ఏది మంచో ఏది చెడో నీకన్నా నాకే బాగా తెలుసురా అన్నారు రఘురామయ్య. చాలా మంచిది నాన్నగారు, ఇప్పుడు నాకు ఒరిగిన నష్టం కొత్తగా ఏమీ లేదు. నా ప్రాణం ఎప్పుడో నన్ను విడిచిపెట్టి పైలోకాలకు వెళ్ళిపోయింది. ఇక ఇది కేవలం ఒక కట్టె మాత్రమే. అది కూడా నా కొడుకు అనాథ కాకూడదు అని కాలకుండా మిగిలిన కట్టె అన్నాడు విశ్వ. ఏంట్రా ఆ మాటలు? నిన్ను మోసం చేద్దామనుకుని తన ప్రాణాలు తీసుకున్న ఒక అమ్మాయి గురించి నువ్వు పిచ్చివాళ్ల మాటమేంటి? నా మాట విను విశ్వ, మన ఇంటికి వచ్చేసాయి అన్నారు రఘురామయ్య మళ్ళీ. నాకు కొంచెం పని ఉంది నాన్నగారు, అంతకుమించి ఇటువంటి మాటలు వినడానికి ఓపిక కూడా అస్సలు లేదు, ఇక ఉంటాను అని ఫోన్ కట్ చేసేశాడు విశ్వ. ఫోన్ కట్ చేసి చాలా చిరాకు పడుతున్న విశ్వతో, ఏంటి బావా ఏమైంది, మామయ్య ఏమన్నారు అంది స్వరూప. ఏముంటుంది స్వరూప, ఇంటికి రమ్మనమని. ఆయన గారు డిశ్చార్జ్ అయ్యారంట, అందుకే నన్ను కూడా ఇంటికి రమ్మంటున్నారు అన్నాడు విశ్వ. ఓహ్ అవునా, మరి నువ్వేం చేస్తావు బావా అంది స్వరూప. నిన్నటి వరకు నాన్నగారంటే చాలా గౌరవం ఉండేది స్వరూప, కానీ విరూపని బాధపెట్టిన ఒక మనిషిగా ఈరోజు అతని మీద గౌరవం కాదు కదా, కనీసం నాన్న అనే మమకారం కూడా నాకు అనిపించటం లేదు అన్నాడు విశ్వ చాలా ఆవేశంగా. అయ్యో, నా వల్లనే ఇదంతా వచ్చింది బావా. నేను నీకు ఇదంతా చెప్పకుండా ఉంటే బాగుండేది కదా బావా, అనవసరంగా చెప్పినట్లున్నాను అంటూ బాధపడింది స్వరూప. నువ్విప్పుడు చెప్పావు స్వరూప, కానీ ఇంతకు ముందు వనజ నాకు జరిగిన విషయమంతా చెప్పింది. అది విన్న తరువాత నాకు ఆ ఇంటికి వెళ్ళాలి అని కూడా కనీసం అనిపించలేదు. అందుకే తిన్నగా ఇక్కడికి వచ్చేశాను అన్నాడు విశ్వ. అవునా బావా, నిజంగా వనజ కూడా ఇదే విషయం చెప్పిందా? అంటే వనజ కూడా వాళ్ళనే అనుమానిస్తోందా అంది స్వరూప ఆశ్చర్యంగా. అవును స్వరూప, నాన్నగారు ఇంకా సరోజ కలిసి ఇదంతా చేశారు అని వాళ్ళు కూడా అనుమానిస్తున్నారు. కానీ తగిన సాక్ష్యాలు ఆధారాలు లేక ప్రవీణ్ కూడా సాధ్యమైనంత వరకు వెతుకుతున్నాడు. ముందు ఏదైనా వాళ్ళకి ఆపోజిట్గా ఒక చిన్న ఆధారం దొరికితే చాలు, అప్పుడు ఆధారంతో వాళ్ళని విచారణ జరిపి వాళ్ళకి సహాయం చేసిన ఆ మూడో వ్యక్తి ఎవరో అని కనిపెట్టచ్చు అనుకుంటున్నాం. రేపు కోర్టులో హియరింగ్ కాబట్టి ఏం జరుగుతుందో చూద్దాం అన్నాడు విశ్వ. సరే బావా, నువ్వు కాసేపు బాబుతో ఆడుకో, నీ మనసు కుదుట పడుతుంది. నేను వెళ్ళి బాబుకి నీకు ఏమైనా తినేందుకు తీసుకుని వస్తాను అంది స్వరూప బాబుని చేతికందిస్తూ. సరే అని స్వరూప దగ్గర నుండి బాబుని తీసుకుని గుండెలకు గట్టిగా హత్తుకుని ముద్దు పెట్టుకున్నాడు విశ్వ. అదండి ఈరోజు ఎపిసోడ్ విన్నారు కదా, మళ్ళీ రేపటి ఫ్రెష్ ఎపిసోడ్తో కలుసుకుందాం. అంతవరకు బాయ్ బాయ్. మీ నివేదిత ఆదిత్య.